Hi friends, welcome back to our channel Ismart jameela. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మార్నింగ్ అయితే సిక్స్ అవుతూ ఉందండి. బయట పని అంతా క్లీన్ చేశాను. ఇంకా ఇంట్లోకి వచ్చి అయితే ఇంకా రైస్ పెట్టేశాను అనమాట. ఇదైతే ఇంకా నైట్ మిగిలిపోయిందండి. మాయ అన్నం తినలేదన్నమాట. సో అన్నం అరగలేదు, ఆఫ్టర్నూన్ తినింది అన్నారు. సో మజ్జిగ కల్పించాను, తాగారనమాట. ఓకే, ఇంక ఇక్కడైతే పప్పు పెట్టాను అనమాట. సో పప్పులోకి అయితే నేను ఎప్పుడు ఎర్రకంది పప్పు అయితే వాడుతూ ఉంటాను అనమాట. మా హస్బెండ్ అదే తీసుకొస్తారు. బట్ అది నాకు ఎందుకు టేస్ట్ అనిపించలేదనమాట. సో తేవద్దన్నాను, మామూలుగా తీసుకొచ్చారనమాట. ఇంకైతే నేను అది రెండు మూడు సార్లు అయితే వాష్ చేసేసాను. సో ఇంకా పప్పు అయితే గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారు కదా. ఓకే, ఇప్పుడైతే ఆనియన్స్ రేట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. బట్ ఇలా పోతూ ఉంటే ప్రాణం ఉసురుమనిపోతూ ఉందన్నమాట. సో ఓకే, కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ ఏంటో మరి రిపేర్ వచ్చినట్టు కారిపోతూ ఉంది మొత్తం అంతా కూడా. ఓకే, చూసారు కదండి, టొమాటో చట్నీ చేస్తున్నాను అనమాట. సో నేను అన్నం పెట్టేటప్పుడు ఫ్రెండ్స్, రేషన్ బియ్యం కదా, కొద్దిగా అయితే ఆయిల్ వేస్తాను అనమాట. సో అన్నం అయితే ఈవెన్గా అయితే కుక్ అవుతూ ఉంటుంది అనమాట. సో మళ్ళీ ఇప్పుడు క్యాప్ పెట్టేస్తే సో బాగా ఉడుకుతుంది. టొమాటో పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇదైతే మాకు రైస్లోకేనండి. సో చూస్తున్నారు కదా, పప్పు ఒక పక్కన, టొమాటో చట్నీ అయితే ఒక పక్కన పెట్టేశాను అనమాట. ఈ పప్పు ఏమో తెలియదు కానీ మొత్తం నా గ్యాస్ అంతా పాడైపోతుంది అనమాట. ఒకసారి అయితే ఇంక రిపేర్ అన్నారు, స్టవ్ అయితే మార్చాను. బట్ అయినా సరే ఇంకా అలాగే అవుతూ ఉందన్నమాట. ఇంకా కొత్త కుక్కర్ అయితే తీసుకోవాలన్నమాట. ఓకే, చూస్తున్నారు కదండి, టొమాటో చట్నీలో చింతపండు కూడా అలాగా వేడిగా ఉన్నప్పుడు పెట్టేసామంటే కూడా అది మెత్తగా అయిపోతుంది. ఓకేనండి, ఇంకా నాకు పిల్లలకి అయితే ఇవాళ స్కూల్ లేదు కదా, ఇంక నేనే డ్యూటీకి వెళ్ళాలన్నమాట. సో ఇంక నేను రెడీ అవ్వాలి, పిల్లలకి అయితే టిఫిన్ కూడా చేయాలన్నమాట. ఓకే, ఇంకా వాళ్ళకి టిఫిన్ చేసేసరికి చాలా టైం అయితే పడుతుంది నాకు ఇవాళ, ఎందుకంటే బయట కూడా కొంచెం వర్షం వచ్చేలా ఉందన్నమాట. ఇంకా బట్టలు అయితే ఇంకా రోజు ఉతుకుతున్నాను కానీ ఆరేసి వెళ్ళేసరికి ఇంక వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎన్ని పెట్టేశాను. ఓకేనండి, నాకైతే ఇంకా పప్పుచారు కూడా ఇంకా అయిపోయిందనమాట. సో నేనైతే ఒక కంటైనర్లో వేసేసుకుంటున్నాను. ఇది నాకు లంచ్ టైంలోకి అయితే యూజ్ అవుతుందనమాట. ఇంకా బాక్స్ కూడా అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మా పిల్లలైతే ఎవరు లేవలేదు. మా హస్బెండ్ కూడా ఇవాళ డ్యూటీ లేదు. సో మా హస్బెండ్ అయితే ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంక చర్చికి అయితే వెళ్తారనమాట. ఇంకా మా పిల్లలు కూడా ఇంకా మా హస్బెండ్ పిల్లల్ని తీసుకొని వెళ్తారు. ఇంక ఇదైతే నా బాక్స్ అనమాట. టొమాటో చట్నీ కూడా మిక్సీ పట్టేశాను. చూస్తున్నారు కదండి, అప్పడాలు కూడా వేయించేసాను. అది మా పిల్లలకి, మా హస్బెండ్కి, మా ఆయనకి అనమాట. ఇంకా చిన్న పొట్లం అయితే నాకు. ఓకే, ఇంక ఇలాగైతే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా అందులో పెడితే మెత్తబడవు కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారా, దోశలు అయితే వేసాను అనమాట. మా బుడ్డదానికైతే మా మామయ్య గారు బయట నుంచి పూరి తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో అది తింటూ ఉంది. నేనైతే ఇంకా టొమాటో చట్నీ వేసుకొని దోశలు అయితే తింటున్నాను. ఓకేనండి, డ్యూటీకి అయితే బయలుదేరిపోయాను అనమాట. సో మధ్యలో అయితే దానమ్మ గుడి టెంపుల్ అయితే ఉంది. సో చూసారు కదా, చాలా రష్గా ఉందనమాట. సండే కదా, అసలు ఎటు చూసినా జనాలేనమాట. ఇంకా రోడ్డు అంతా కిక్కిరిసిపోయింది.
ఇంకా నిజంగా బండి వెళ్ళడానికి కూడా స్పేస్ లేదన్నమాట, అంత దారుణంగా ఉంది. కాబట్టి ఇంకా నేను మా హస్బెండ్ అయితే స్లోగా వెళ్తున్నాం అనమాట. కొన్నిసార్లు అయితే ఇంక ఇటు వెళ్ళాలంటే భయం వేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత రష్గా ఉందో, అసలు ఎటు వెళ్ళాలన్నా సరే ఇంక మధ్యలో నుంచి అయితే ఇంక వెళ్తూ పోతున్నాము. ఎందుకంటే మాకు డ్యూటీకి కూడా టైం అవుతుంది. అంటే మళ్ళీ లేట్గా వెళ్తే ఏమన్నా అంటారేమో నన్ను అదొక టెన్షన్, మళ్ళీ ఫాస్ట్గా వెళ్తే ఏమవుతుందో అన్న అదొక టెన్షన్ అనమాట. ఇంక నిజంగా ఈ టెన్షన్ బాధ అసలు పడకూడదన్నమాట. దీనివల్లే అసలు నిజంగా లేనిపోని హెల్త్ ఇష్యూస్ వచ్చేది కూడాను. ఇంకెలాగోలాగ వెళ్దాంలే, లేట్గా అయినా పర్వాలేదని అని చెప్పి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇవాళ సండే కదా, వెహికల్స్ అన్నీ పూజకు వచ్చినట్టున్నాయి. ఓకే, కాబట్టి ఇంకా రోడ్డు మీద ఏంటి పక్కన ఏంటి మొత్తం జనం అయితే ఎక్కువైపోయారు. సో ఎలాగోలా తప్పుకొని ముందుకు వచ్చామా అనుకుంటే మళ్ళీ ఇక్కడ ఆపేశారనమాట. ఇక్కడ కూడా స్కూల్ బస్సులు అన్నీ వచ్చి ఆగిపోన్నాయి. సో మేబీ పూజ చేయించుకుంటున్నట్టున్నారు వాళ్ళు కూడా. చూస్తున్నారు కదా చుట్టూరు జనాలే. ఇవాళ అయితే చాలా రష్గా ఉందండి. నేను ఇంత రష్ ఎప్పుడు చూడలేదన్నమాట. చూస్తున్నారు కదా సో ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇంకా హారన్ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఈ సన్ ఈ ఒక్క నేరో ప్లేస్లో వెళ్ళడానికి అసలు మా హస్బెండ్ అయితే హారన్ కొట్టుకుంటూ వెళ్ళారనమాట. ఏముంది కాబట్టి అతను మూవ్ చేసినా కష్టం అనమాట. ఓకేనండి, ఎలాగోలాగైతే బయటపడ్డాము. ఇంకా డ్యూటీకి వెళ్ళడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే ఉందన్నమాట. సో ఇదైతే దోవ అండి, దోవ దానమ్మ గుడి దగ్గర అనమాట. ఓకే, ఇప్పుడైతే నేను ఇంకా నేను రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాను. ఓకే, ఇంకా మా హస్బెండ్ మళ్ళీ ఇంకా నన్ను పికప్ చేసుకోవడానికి అయితే వచ్చేసారనమాట. సో మేము ఈవినింగ్ అయితే వస్తున్నాం, చూసారు కదా. ఇప్పుడైతే వెహికల్స్ గట్రా ఏం లేవు కానీ బట్ జనం అయితే ఉన్నారనమాట. సో ఇది ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ అయిందనమాట టైము. ఓకే, చూస్తున్నారండి ఎలా ఉందో. సో మ్యాక్సిమం ఒక సెవెన్ సెవెన్ థర్టీ వరకు అయితే ఉంటారనమాట. సో చాలా ఫేమస్ అనమాట. ఎవ్రీ సండే, ట్యూస్డే, ఫ్రైడే కూడా వస్తారనుకుంటా. చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడైతే టెంపుల్. ఓకేనండి, ఇంకైతే మా ఊరైతే వెళ్తూ ఉన్నాను నేను. ఇంకా ఇక్కడ ఏదో బర్త్డే ఫంక్షన్ అయితే జరిగిందనమాట. సో బెలూన్స్ అన్నీ భలే తీసుకెళ్తున్నారు వీళ్ళు. సో చూసారు కదా ఎన్ని బెలూన్స్ ఉన్నాయో. అక్కడేనండి ఆ దానమ్మ గుడి దగ్గరే సో ఒక ఫంక్షన్ అయితే జరిగిందనమాట. ఓకేనండి, ఇంకైతే ఇంటికి వచ్చేసాను. ఇంక మళ్ళీ పని స్టార్ట్ అన్నమాట నాకు. ఇంకేదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. నాకైతే నిజంగా లెవెన్ థర్టీ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఈ ఛానల్ నచ్చినట్లయితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఓ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలైతే హోంవర్క్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మండే ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా. సాటర్డే అయితే హోంవర్క్ చేయమంటే చేయరనమాట. సో ఇంకా సండే ఈవినింగ్ అయితే చేస్తారు. ఎందుకంటే మండే హోంవర్క్ చేయకపోతే ఊరుకోరు కదా. సో ఇంకా బిజీగా అయితే ఉన్నారనమాట. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా డిన్నర్ ఏర్పాట్లు చూడాలి కదా. ఓకేనండి, ఇంకా నేను డ్యూటీకి వెళ్ళడం, రావడం, మళ్ళీ వండడం, మళ్ళీ ఇంకా నిజంగా లెవెన్ నుంచి సో ఫైవ్ వరకు అనమాట. కౌంట్ చేసుకుంటే వన్ ఇయర్లీ ఒక five hours, five and half hours అన్నమాట రెస్ట్. ఇంకా ఎంత బిజీ అసలు నిజంగా.
ఇంత బాధ ఎవరికి రాకూడదు అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు. బట్ ఇంకా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది ఎవరికి చేస్తున్నాను, నా హస్బెండ్కి మా పిల్లలకే కదా అన్నక్కడ కనిపిస్తుంటుంది అనమాట. ఇంకా మనిషి అయి పుట్టాక ఇంకా తప్పదండి, ఇంకా బాధ్యత ప్రకారం ఇంకా వెళ్ళిపోవడమేనమాట. కష్టమా నష్టమా ఇంక ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే టైం వేస్ట్ తప్ప ఇంకేం లేదనమాట. ఏదో రేపు అన్న ఆశతో వెళ్ళిపోవాల్సిందేనమాట. రేపు నాకు ఇలా కష్ట పరిస్థితులు వచ్చినా రేపు నా పిల్లలకి రాకూడదని చెప్పి నేను కష్టపడి పిల్లల్ని అయితే చదివించుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓకే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఇంకా డిన్నర్ అయితే చూద్దాము. నేనైతే ఆనియన్ అయితే పేస్ట్ చేశాను అనమాట. ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇంకా మా పిల్లలు అయితే ఎగ్ కర్రీ చేయమన్నారనమాట. సో మా ఇంట్లో ఎప్పుడు డైలీ ఎగ్స్ ఉంటాయన్నమాట. అంటే కర్రీ నచ్చకపోతే ఆమ్లెట్, లేదనుకుంటే ఫ్రైడ్ రైస్, లేదనుకుంటే ఇంకేదో ఒకటి చేసుకుంటూనే ఉంటారనమాట ఎగ్ తోటి. ఓకే, ఈరోజైతే ఎగ్స్ ఇంకా చాలా ఉన్నాయని చెప్పి నేనైతే ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఓకే, ఇంకా మిక్సీ గిన్నె కూడా కడిగేస్తానండి, ఎందుకంటే మిక్సీ గిన్నె ఎండిపోయిందంటే ఇంకా దాన్ని కడగడం చాలా కష్టం అనమాట. ఆనియన్ అయితే పేస్ట్ చేసేసాను. సో చూసారు కదా, గ్యాస్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకైతే అయితే ఉడుకుతూ ఉంది చూస్తున్నారండి. ఆయిల్ అయితే వేసాను, కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసి ఇంకా ఆనియన్ పేస్ట్ అయితే వేసేసాను అనమాట. సో ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకుందాము. చూస్తున్నారు కదా ఎలా ఉందో. నిజంగా ఆనియన్ ఆ స్మెల్ ఒకలాగా ఉంటుందన్నమాట. పచ్చివాసన పోకుండా వండామంటే ఇంకా ఆ కూర కూడా బాగోదన్నమాట. ఓకే, మసాలాలు అయితే దాల్చిన చెక్క మొగ్గలు, నెక్స్ట్ వచ్చి జాజి పువ్వు ఉంది కదండి, సో అది వేసి అయితే అలుక్కాయి, అలాగే కొంచెం అల్లము, సో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి పచ్చిపచ్చిగా దంచేసి అయితే ఇంకా పక్కకు తీసుకున్నాను. ఇదైతే మొన్న కారం ఆడించ ఆడిపించాను కదండి, సో అదన్నమాట. సో డైలీ నేను యూస్ చేసే కంటైనర్లో అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే దాన్ని తీసుకుంటున్నాను. ఇంకెప్పుడు ఇంతేనా ఫ్రెండ్స్, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట. కొంతమంది ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది అంటారు, బట్ నాకు నచ్చదు ఫ్రిడ్జ్లో పెడితే, కాబట్టి నేనైతే పెట్టను అనమాట. సో కాబట్టి నేనైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టను ఫ్రెండ్స్. ఎప్పుడు కారం అయిపోయినా సరే మళ్ళీ ఆడించుకుంటానే తప్ప ఫ్రిడ్జ్లో పెట్టను, నాకైతే అలవాటు లేదన్నమాట. ఓకే, చూసారు కదా, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ఇందులో వేసేసాను. దానికంటే ముందు మా చిన్న పాపకి అయితే కొంచెం అయితే నేను ఆనియన్ ప్యూరీ తీసి పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే తను కారంగా ఉంటే తిందనమాట. సో తనకి ఎప్పుడు నేను కర్రీ వండినా సరే, యాజ్ ఏ డిన్నర్ అయినా సరే, ఇంకా లంచ్ అయినా సరే, ఇంకా నెక్స్ట్ టిఫిన్లోకి చట్నీ చేసినా సరే కారం లేకుండా పక్కకు తీసేస్తాను. మా అమ్మాయి అయితే ఎగ్షెల్స్ అయితే తీసేస్తూ ఉందన్నమాట. సో చూసారు కదా, ఇదైతే మా చిన్న పాప కర్రీ అనమాట. ఇది మార్నింగ్ అప్పడాలు వేయించాను కదండి, కాబట్టి కొంచెం బ్లాక్ అయింది అంతే తప్ప మాడడం కాదు. సో చూసారా, వాటర్ వేసిన బ్లాక్ రాలేదనమాట. మళ్ళీ కామెంట్ పెట్టకండి మాడిపోయిందని చెప్పి. ఓకే, వాటర్ అయితే వేసాను అనమాట. సో నేను ఆనియన్స్తో పాటు టొమాటో వేసాను, అలాగే కొంచెం చింతపండు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా వేసుకోవాలి, లేదంటే కూర రుచిగా ఉండదన్నమాట. సో మా పెద్దమ్మ అయితే ఇక్కడ హోంవర్క్ చేసుకుంటుంది. ఇంటర్ వాళ్ళకి ఫస్ట్ యూనిట్ జరుగుతుంది కదా. సో ఇంక పిల్లలు హోంవర్క్లు చూడడం, వాళ్ళకి మా చిన్న పాపని చదివించడం, ఇంకా ఇంకా అన్నీ అన్నమాట. ఇంకా మా ఆయన చూసుకోవడం, మా హస్బెండ్ని చూసుకోవడం, మా నలుగురు పిల్లల్ని చూసుకోవడం, ఇంకా డిన్నర్ చూడడం, ఇంకేదన్నా నాకు ఇంకా మధ్య మధ్యలో మా అమ్మతో కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాను అనమాట. మా అమ్మతో మాట్లాడకపోతే నాకు అస్సలు పొద్దుపోదనమాట. ఇంకా మా చెల్లి అంటూ ఉంటారనమాట, అమ్మ కూర్చు నువ్వని. ఇంకెంతైనా సరే అమ్మని నాన్నని ఎలా మర్చిపోతామండి. ఇంకా ప్రతి క్షణం ప్రతి నిమిషం అసలు ఇంకా మర్చిపోను అనమాట. నా థాట్ నా మైండ్లో తిరుగుతూ ఉంటారనమాట మా అమ్మ మా అమ్మ డాడీ. నాకు నిజంగా ఏంటో తెలియదు కానీ అంత ఇదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మా పాపకైతే ఇంకా రైస్ పెడుతున్నానండి. తను నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దాకా హోంవర్క్ చేసింది, ఇంకా పెట్టేస్తే తను పడుకుని పోతుంది అనమాట. ఇది కొంచెం చల్లారాకైతే స్పూన్ వేసి కలిపేసి ఇచ్చేసామంటే తినేస్తుంది. ఇంకా స్కూల్ కూడా నేను అలాగే పెట్టేస్తానండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇంక ఇదన్నమాట తన డిన్నర్ అయితే. మా కర్రీ కూడా అయిపోయింది. సో ఫినిషింగ్ టచ్ అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేద్దాము. సో కొత్తిమీర వేయకపోతే అసలు మా హస్బెండ్కి తిన్నట్టు ఉండదు అనమాట కూర. ఓకే, ఇంకా ఎగ్ కర్రీ అయితే అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ మళ్ళీ ఇంకా యాజ్ యూజువల్ అనమాట. మార్నింగ్ లేవడం, మళ్ళీ డ్యూటీకి వెళ్ళడం, పిల్లలకి లంచ్లు పెట్టడం, రిబ్బన్స్ పెట్టి జడ వేయడం, ఇంక ఇదేనమాట నా నా వ్లాగ్ ఇలాగే ఉంటుంది friends. Morning routine, afternoon routine, evening routine, so up to dinner routine కూడా ఇంక ఇలాగే ఉంటుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సో నలుగురు పిల్లలతో కూడా సో నేను యూట్యూబ్లో వీడియోలు చేసి అప్లోడ్ చేసి ఇంత బర్డెన్ ఫీల్ అవుతున్నానంటే ఒక్కసారి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో.